అమ్మా నాన్న పెట్టినటువంటి చింతపిక్కల నవీన్ కుమార్ అనేటువంటి పేరు కూడా బయటకు చెప్పుకోలేనటువంటి మనిషి ఆయన వచ్చి జాతిని ఉద్ధరిస్తాడట. నిజంగా ఆయనకి బుద్ధి లేదా? ఆయన చెప్తున్న మాటల్ని నమ్మే జనాలకి బుద్ధి లేదా? ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ కుక్కలు అన్నాడు. గమ్యాన్ని చేరడానికి అని చెప్పి ఏదో ఒక గాడిద, ఏ గాడిద దొరికితే ఆ గాడిద పైన ఎక్కుతాను నేను, చివరికి నా గమ్యాన్ని చేరుతా అన్నాడు. ఫైనల్గా ఆయన కావాల్సింది ఏంది? రాజ్యాధికారం. ఆయన సీఎం అవ్వాలి. Telangana రాజ్యాధికార పార్టీ అనేసి ఒకటి పెట్టేశాడు. హలో అండి, నమస్తే, నేను లతా సింగిరెడ్డి. Telangana లో ఇంకో కొత్త పార్టీ, అదే అండి టీఆర్పీ అంట. మన తీన్మార్ మల్లన్న, అదే మన చింతపండు నవీన్, చింతపండు నవీన్ కూడా కాదు, చింతపిక్కల నవీన్ అంట. ఆయన గారు స్థాపించినటువంటి కొత్త పార్టీ టీఆర్పీ, Telangana రాజ్యాధికార పార్టీ. నాకైతే ఏం అర్థం కాలేదు అసలు ఆ పార్టీ ఏంది, ఆ పార్టీ పేరేంది. ఆయన ఎవరో వచ్చి Telangana రాష్ట్ర సమితి అని పేరు పెడితే సక్సెస్ అయ్యిండు కదా, సీఎం అయ్యిండు కదా, నేను టీఆర్పీ అని పెడితే నేను కూడా సక్సెస్ అవుతా, నేను సీఎం అవుతా అన్నదేమో కాన్సెప్ట్. నేను సీఎం అవుతా అనే ఉద్దేశంతో స్థాపించినట్టున్నాడు. పట్టుమని 10 మంది లేరు వెంట. మంచి మంచి యోధాని యోధులే కాలగర్భంలో కలిసిపోయిండ్రు. ఈ కులాల కుంపట్లు పెట్టి, మతాల చిచ్చులు పెట్టి ఎన్ని రోజులని ఇట్లా మంది మీద పడి బతుకుతారు? వాళ్ళ అమ్మ నాన్న పెట్టినటువంటి పేరు అవసరం లేదు, ఆయన ఇంటి పేరు అవసరం లేదు, ఆయన ఒంటి పేరు అవసరం లేదు. ఏదో ప్రోగ్రాంలో తీన్మార్ మల్లన్న అని ఓ క్యారెక్టర్ వేసినందుకు ఆ క్యారెక్టర్ని పట్టుకొని theenmaar mallanna theenmaar mallanna అని ఆయన పేరు చెప్పుకుంటున్నాడు. కనీసం సొంత పేరే చెప్పుకోలేనోడు రేపు పొద్దున జాతి కోసం కష్టపడతాడని ఎట్లా నమ్ముతున్నారు నిజంగా? ఒకప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఇంతకంటే మంచి జోష్ మీద వచ్చాడు, బహుజనవాదాన్ని అందుకున్నాడు, ఎక్కడా కాకుండా పోయాడు. కేసీఆర్ని అంత చూస్తా అంత చూస్తా, అది చేస్తా ఇది చేస్తా, వెల్మలు దొరలు అది ఇది అన్నాడు. ఏమైంది ఇప్పుడు? కేసీఆర్ చంకలో వెళ్ళి చేరాడు. కృష్ణయ్య పరిస్థితి ఏంది? కులం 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 అన్నాడు, కులం కుంపట్లు పెట్టిండు, జనాలందరూ కొట్టుకు చేస్తూ ఉంటే ఆయన మాత్రం వెళ్ళి పురుషాతుగా ఓసారి బీఆర్ఎస్ అంటాడు, ఓసారి బీజేపీ అంటాడు. అంటే ఆయన స్వార్థం ఆయన్ని. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకోవడం కూడా దండగే నిజంగా. వాళ్ళ స్వార్థానికి వాళ్ళు సొంతంగా పోతే వాళ్ళని ఎవరు గుర్తించరు అనుకున్న వాడే కులాల పేర్లు చెప్పుకొని మతాల పేర్లు చెప్పుకొని బతుకుతారు. ఒకసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, మీ అందరి పేర్లు ఏంది? ఎవరి పేర్లు వాళ్ళు? అమ్మా నాన్న పేరు ఎందుకు పెడతారు? వాళ్ళ ప్రేమానురాగాలను పంచి పిల్లల్ని కని వాళ్ళకు పేరు పెట్టి మార్కెట్లో బయటకు పంపిస్తారు, మంచి పేరు తెచ్చుకోబిడ్డ అని. అలాంటి తల్లిదండ్రులు పెట్టిన పేరే చెప్పుకోలేనటువంటి మల్లన్న రేపొద్దున జాతి కోసం ఏం చేస్తాడు అనుకుంటున్నారు?
నిజంగా మల్లన్నకి గనక చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద నిజమైన ప్రేమ ఉంటే, ఆయనకు అధికారం పైన వ్యామోహం లేకుండా ఉంటే, సీఎం కుర్చీ పైన కన్ను లేకుండా ఉంటే గనక చక్కగా వచ్చి ఇప్పటికైనా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఊర్లో ఇప్పుడు గంగుల కమలాకర్ అన్నది మాది ఒకటే ఊరు. పొద్దున్న లేస్తే వాళ్ళ నాన్నగారు మా తాతయ్య బావ బావ అని పిలుచుకుంటారు, భుజాల మీద చేతులు వేసుకొని తిరుగుతారు. వీళ్ళు గుడేటి కాపు, వాళ్ళు మున్నూరు కాపు, పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు గుడేటి కాపులందరూ వెళ్ళి ఓసీలలో ఉన్నారు కదా, అట్లనే ఈ మున్నూరు కాపులు కూడా వచ్చి ఓసీలలో కలవండి, మిగతా బీసీలకి న్యాయం జరుగుతుంది. మంచిగా ఆలోచించండి. బీసీలో 90% మున్నూరు కాపులదే హవా నడుస్తుంది, వాళ్ళదే పై చేయి. అంటే బీసీలు అంటే ఓన్లీ మున్నూరు కాపులు మాత్రమేనా? నన్నేవో తప్పు పట్టుకోకండి, వాస్తవాలు మాట్లాడుతున్నాను అంతే. బీసీ అనగానే ముందు వరుసలో ఉండేది మున్నూరు కాపులే, కేవలం పదవుల కోసమే. నిజంగా వీళ్ళకి గనక నిజంగా బీసీల పైన ప్రేమ ఉండి బహుజన సమాజాన్ని కాపాడాలి అనుకుంటే, బహుజనుల పైన మమకారం ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి ఓసీలలో చేర్చమని ధర్నాలు చేయండి, ఓసీలలో మేము చేస్తామని అడగండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఖచ్చితంగా బీసీలు మంచి స్థానంలో ఉంటారు. బీసీలకి కావాల్సిన పదవులు, వాళ్ళ కష్టానికి ఫలితం దక్కుద్ది. బీసీలలో మిగతా కులాలు లేవా? వాళ్ళు ఎందుకు ముందు వరుసలో ఉండట్లేదు? కేవలం మున్నూరు కాపులు ఎందుకు ముందు వరుసలో ఉంటున్నారు? ఫైనాన్షియల్గా, ఆర్థికంగా కూడా గమనించండి, రెడ్లతో సమానంగా ఉన్నారు. రెడ్లలో కూడా చాలా రకాలు ఉన్నారు. అందులో కొంతమంది గుడేటి కాపని, మోటేటి కాపని, ఇలాగ వీళ్ళందరూ కూడా కాపులే కదా, అలాగనే మున్నూరు కాపు కదా. వీళ్ళు కనుక వచ్చి ఓసీలలో చేరినారనుకోండి, Telangana లో ఉన్నటువంటి మున్నూరు కాపులందరూ వచ్చి ఓసీలలో చేరితే కనుక ఖచ్చితంగా మిగతా బీసీలకి న్యాయం జరుగుతుంది. మల్లన్నకి దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మల్లన్న బీసీల కోసమే కొట్లాడితే వీళ్ళు అడగండి ఒకసారి, మున్నూరు కాపులం అందరము కలిసి వెళ్ళి ఓసీలలో చేరిపోదాము, అప్పుడు అక్కడ సంఖ్య పెరుగుతుంది, ఇక్కడ మాకు న్యాయం జరుగుతుంది. నిజంగా నీకు బీసీల మీద ప్రేమ ఉంటే, నీకు పదవి కావాలి, నేను మాత్రమే బాగుపడాలి, నాకు పదవి కావాలి అని ఆలోచించకుండా, నాకు పదవి కావాలి, నేనే సీఎం కావాలి అన్న ఆలోచన కనుక నీకు లేకపోతే ఇమ్మీడియట్గా వెళ్ళి ఓసీలలో చేరు మల్లన్న, బీసీల కోసం మేము ఫైట్ చేస్తాము అని చెప్పండి. అయ్యో అట్లా OC లాగా నేను వెళ్ళి ఓసీలలో చేరితే నాకు అహం వస్తుంది, నేను మీకోసం ఫైట్ చేయలేను అని కనుక మల్లన్న అంటే చెప్పండి, ఉన్న రెడ్లందరం వచ్చి మేము కూడా బీసీల కోసమే ఫైట్ చేస్తాం. పోరాటం మాత్రమే ఓసీలం చేస్తాము, రాజ్యాధికారం మాత్రం బీసీలకి. మీ పదవులు, మీ సీట్లు మీకు కేటాయించినవి మీకే, కాకపోతే వాటి కోసము మేము కొట్లాటలో మేము ముందు వరుసలో ఉంటాం. ఓసీలందరము, ఓసీలు అంటే వాళ్ళ మిగతా వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, రెడ్లల్లో ఎవరైతే కాపులుగా విలువబడుతున్న రెడ్లందరూ ముందు వరుసలో ఉండి ఫైట్ చేస్తారు. దీనికి మేమంతా సిద్ధం. మల్లన్న సిద్ధమా? బీసీల కోసం, కేవలం బీసీల బాగు కోసం ఫైట్ చేయడానికి మల్లన్న సిద్ధమా? అడగండి ఒకసారి, ఆయన నిజ స్వరూపం బయటపడుతుంది. ఓసారి 7200 అంటాడు, ఓసారి ఇంకేదో పార్టీ అంటాడు, ఓసారి బహుజన వాదం అంటాడు, ఓసారి బీఆర్ఎస్ అంటాడు.
ఒకసారి బీజేపీ అంటాడు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ కుక్కలు అంటాడు, ఇమీడియట్గా వచ్చి మళ్ళీ బీజేపీ పక్కన వెళ్తాడు. బీఆర్ఎస్ వాళ్ళ కేసులు అవి ఇవి అనగానే ఆ కేసుల్లోంచి బయటపడాలి కాబట్టి బీజేపీ దొరికింది. బీజేపీ పేరు చెప్పుకొని వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యాడు. కొద్ది రోజులు బీజేపీలో ఉండంగానే పదవి దాహము అది ఇది అన్ని అడ్డొచ్చినాయి, ఇంట్లో నుంచి పోయి కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు, కేవలం ఎమ్మెల్సీ పదవి కోసం. ఇప్పుడు మల్లన్న ఎమ్మెల్సీ అయ్యిండు కదా, అంటే బీసీలందరూ ఎమ్మెల్సీ అయినట్టేనా? మల్లన్న ఎన్ని రోజులు బీసీల కోసం ఏం చేసిండు ఒకసారి ఆలోచించిండ్రా? మంచి హోదాలో ఉన్నాడు, పెద్ద కారు కొన్నాడు, పెద్ద పెద్ద ఇల్లు కడుతున్నాడు, ఫ్యామిలీని మంచిగా సెట్ చేసిండు. ఇంత నెట్వర్క్ ఉండి ఇంత సంపాదించినటువంటి మల్లన్న ఎంతమంది బీసీ విద్యార్థులను చదివించిండు, ఎంతమంది బీసీలకు హెల్ప్ చేసిండు? ఈ కోణంలో ఎందుకు ఆలోచిస్తలేరు? కేవలం బీసీ నినాదం లేదు, తొక్క లేదు, ఏది లేదు అక్కడ. బహుజనవాదం అంతకంటే లేదు. బీసీ బిడ్డలకి, సామాన్య బీసీ బిడ్డలకి ఉన్నటువంటి మక్కువ కానీ ఆ బహుజనవాదం కానీ నేను కొట్లాడుతున్నా అని చెప్పి కండువాలు మెల్లు వేసుకొని తిరిగే ఏ ఒక్క నాయకుడికి లేదు. వాళ్ళకి కావాల్సింది బీసీల మీద ప్రేమ కాదు, బీసీ రాజ్యాధికారం కాదు. వాళ్లకు రాజ్యాధికారం, వాళ్ళు సీట్లలో కూర్చోవాలి, వాళ్ళ సొంత గుర్తింపు, వాళ్ళ సంపాదన, వాళ్ళ కడుపు తిప్పలంతే. సొంతంగా వెళ్తే ఎవరు దేకట్లేదని బీసీలం బీసీలం అని నినాదాన్ని పక్కన పెట్టుకుంటున్నారు. పిచ్చి గొర్రెల్లాగా మీరు వాళ్ళ మాటల్ని నమ్మి అనవసరంగా ఆగం కాకండి. బీసీలకు ఏం కావాలో బీసీలకి తెలుసు. ఇన్ని రోజుల నుండి బీసీలు బతుకుతున్నారు కదా, ఈ మల్లన్న వచ్చి తిండి పెడితేనో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి తిండి పెడితేనో, ఆర్ కృష్ణయ్య వచ్చి ఫైట్ చేస్తేనో మీ నోట్లోకి ఇంత ముద్దొచ్చిందా? కాదు కదా. మీ రిజర్వేషన్లు మీకే ఉంటాయి. దమ్ముంటే, సత్తా ఉంటే మీరు ఫైట్ చేయండి, అందరితో మంచిగా కలిసికట్టుగా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలాంటి గాడిదలు పట్టుకొని మీ బతుకులు ఆగం చేసుకోకండి బీసీ తమ్ముళ్ళారా, మీకోసమే చెప్తున్నాను. కామెడీ కనిపిస్తుంది మల్లన్న మాట్లాడుతూ ఉంటే. రెడ్ల నోర్లలో పోస్తా అంటాడు, రేపొద్దున రెడ్ల వెళ్ళి అడుకొచ్చుకుంటాడు. ఛాయ్కి పైసలు 5 రూపాయలు ఈయన అని అడుక్కున్నాడు, తలా 5 రూపాయలు ఈయన అని అడుక్కున్న మల్లన్న 3 కోట్ల కార్లు ఎట్లా తిరుగుతున్నాడు ఒకసారి ఆలోచించండి. హైదరాబాద్లో ఇల్లు ఎట్లా కట్టుకున్నాడు? ఆయన ఒంటి మీద ఉండే చొక్కాలు చూడండి, ఒక షర్ట్ కాస్ట్ ఎంత ఉంటుందో అడగండి, ఆ కాళ్ళకున్న బూట్ల రేట్ ఎంతో అడగండి. ఈ మాట అంటే రెడ్డి నాయకులందరూ ఉన్నిళ్లలోనే పుట్టినా వాళ్ళందరూ ఎట్లా సంపాదించుకున్నారు అని అడుగుతారు కావచ్చు. కానీ రెడ్డి నాయకులు ఎవరు ఛాయపానికి లేవు అని రెడ్లు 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 అని OC లు OC లు OC లు అని అడగట్లేదు. వాళ్ళ రాజకీయం ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు హుందాగా, జాతి మీద పడి అడుగు తినట్లేదు. రెడ్ల నోర్లలో పోస్తా అనే, ఆడపిల్లని పట్టుకొని మంచాలు కంచాలు అనే వీటి ద్వారా ఏమైతుంది? ఆయన డ్యామేజ్ అవుతున్నాడా? లేదు, బీసీ సమాజం మొత్తం డ్యామేజ్ అవుతోంది, బీసీ కులం మొత్తం డ్యామేజ్ అవుతోంది. ఈ ఒక్కడి వల్ల నిజంగా బీసీ జాతికి లాభం ఎంతుందో నాకు తెలియదు, కానీ నష్టం అయితే ఖచ్చితంగా ఉంది.
ఇప్పటికైనా ఆలోచించండి. ఇలాంటి తీన్మార్ మల్లన్న లాంటి, అదే అండి చింతపిక్కల నవీన్ కుమార్, ఇలాంటి వాళ్ళని నమ్ముకొని మీ బతుకులు ఆగం చేసుకోకండి. నెక్స్ట్, నీకు గనక బీసీ జాతి పైన అభిమానం ఉంటే ఇమీడియట్గా బీసీలలో ఉన్నటువంటి, బీసీలుగా కొనసాగుతున్నటువంటి, బీసీలుగా పిలువబడుతున్నటువంటి, మా రిజర్వేషన్లను ఎంజాయ్ చేస్తున్నటువంటి మున్నూరు కాపులందరూ వెళ్ళి OCలలో చేరండి. ఫస్ట్ ఈ కాన్సెప్ట్తో ముందుకెళ్ళండి. మీరు OCలోకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా బీసీల బతుకులు బాగుపడతాయి. మా కోసం నువ్వు స్పెషల్గా ఫైట్ చేయాల్సింది ఏం లేదు మల్లన్న అని క్లియర్గా చెప్పి పంపండి. కేల్కతం దుకాన్ బంద్. లేదు అంటే 7200 అప్పుడు ఎంత ఎగిరిండు, అట్లనే ఇప్పుడు ఎగురుతున్నాడు, బొక్క బోర్లా పడతాడు. ఆయనకు తోడు మీ అందరి జీవితాలు ఆగమవుతాయి. ఆయన జీవితానికి కావాల్సినంత సంపాదించుకున్నాడు, ఆయన సేఫ్ సైడ్లో ఉన్నాడు. అనవసరంగా యువత మీ జీవితాలను ఖరాబ్ చేసుకోకండి. Thank you.